కూడా ఫోర్ కొట్టాలి సార్, ఫోర్ కొట్టాలి. ఏ కొట్టాడు. తేజ అక్కడ ఫోన్ చేసి పెట్టేద్దాం.
And he's played across one early and he's gone. It's huge.
Hello Teja, ఐదు వందలు పెట్టేరా, సెంచరీ కొడతాడు ఈసారి. ఏ తొందరకి. సరే సరే.
Got it away. Found the fielder.
Yeah.
Thinking of a second. And he'll
A big boss పెట్టు.
ఏ బిగ్ బాస్ లేదు ఏం లేదు, మ్యాచ్ చూడరా ఫస్ట్ నువ్వు. అది కొట్టాడు చూడరా రే, సెంచరీ కొట్టాడు చూడు.
హీరో వాడిని కొట్రా, వాడిని కొట్రా.
ఏ ఆపరా బాబు, ఎప్పుడు పబ్జీ అయింది ఆపు.
క్రికెట్ అనేది.
ఆ, నువ్వు మూసుకొని ఆపరా బాబు ఫోన్, పబ్జీ అంట.
నువ్వు నాకు బిగ్ బాస్ పెట్టు, నేను ఆపుతా ఫోన్.
బిగ్ బాస్ పిచ్చాడు వచ్చాడయ్యా బాబు వీడు.
క్రికెట్ పిచ్చాడు వచ్చాడు అయ్యా బాబు వీడు.
ఏందయ్యా బాబు వీడు బిగ్ బాస్ అంట పద్దాకులు.
ఏంది మాటి మాటి క్రికెట్ అంటాడు, బెట్టింగ్ లేస్తాడు.
ఉమ్, నీకు అదేగా పిచ్చి.
అదే కమ్మా. టీరా రిమోట్ ఇటు.
ఏ ఆగురా చూడరా రే, క్రికెట్ చూడరా
బిగ్ బాస్ చూడాలి. big big boss big boss చూడాలి. తీరా రిమోట్ మా ఇటు రా, వీడేంది అసలు నాకు బిగ్ బాస్ చూడట్లేదు.
ఆ, చూడు మా వీడు
నువ్వు ఇటు రా తొందరగా.
వీడు అసలు క్రికెట్ చూడని ఎట్లా నన్ను, వీడు చూడు మా క్రికెట్ చూడని ఎట్లా నన్ను.
వీడు నన్ను బిగ్ బాస్ చూడట్లేదు మా.
ఇటీని మీరు రిమోట్ ఇటీని ముందల క్రికెట్ లేదు, బిగ్ బాస్ లేదు. ఇటీ.
నువ్వు ఆగుమా.
ఏమన్నానా ఇటు ఇటు సీరియల్ వస్తుంది, సీరియల్ చూడాలి నేను. సీరియల్ పెట్టుకొని నేను సీరియల్ చూడాలి, ఏమీ లేదు.
అబ్బా వంటలక్క స్టార్ట్ అయింది ఇంకా.
బా వచ్చిందిరా బాబు.
ఇప్పుడు ఏమో వంట చేయకుండా వంటలక్కని చేసిద్ది చూడయ్యా బాబు.
ఏందిరా బాబు ఛ.
క్రికెట్ చూడలేము, బిగ్ బాస్ చూడలేముగా.
ఉమ్. మొత్తం నీ వల్ల వచ్చిందిరా బాబు.
నీ వాళ్ళేరా బాబు వచ్చింది మొత్తం.
మళ్ళీ మొదలు పెట్టావా అని
ఆ, మొదలైందయ్యా బాబు ఇంకా.
అరే
ఇది చూడలేక మేము వాళ్ళాడాల ఏడుపులు మేన ఏడుపులు.
చెప్పలేకపోతున్నాను డాక్టర్ బాబు.
బిన్ను పెట్టాల్సి వచ్చింది ఈడ. ఛ. ఆ బాబు.
నిండి చూద్దాము.
అరే మన కోసం ఏడ్చిద్దారేట.
ఇష్టపడ్డ చీరని
మన కోసం ఏడిస్తే ఎట్లా ఎందుకుంటాం రా మనం.
ఆ మాట వింటూ ఈ చీరని చూస్తూ
ఏంటమ్మా ఏంది సంగతులు? అరే అమ్మ ఏడుస్తుంది ఏందిరా?
నిజంగా ఎంత గొప్పగా ఉంది.
అరే ఏంటి అమ్మ ఏడుస్తుంది?
ఈ చీరనే కాదు, ఈ జ్ఞాపకాన్ని కూడా దాచుకోవాలనిపిస్తుంది.
ఒరే సీరియలా? ఏంటమ్మా నువ్వు అసలు పాస్టర్ గారి టీవీ చూడొద్దంటే నువ్వు సీరియల్ పెట్టుకుని మరీ చూస్తున్నావు.
మళ్ళీ మొదలు పెట్టావా అని తిడతానని తెలిసి మళ్ళీ మొదలు పెట్టావా?
వచ్చాడయ్యా
అబ్బో పెద్ద భక్తుపరుడు వచ్చాడు అయ్యా.
రేయ్ నువ్వు అవతలకి వెళ్ళు, మా వంటలక్క కష్టాలు నీకేం తెలుసురా. నువ్వు అవతలకి వెళ్ళి బైబిల్ చదువుకోపో.
ఏందో మీరు నాకంటే ముందే బాప్తీసం తీసుకున్నారు. ఎప్పుడు మారుతారో, ఎప్పుడు బాగుపడతారో ఏందో.
ఇంకా చూస్తావేంటి?
సరే సర్లేరా, నువ్వు పోయి బైబుల్ చదువుకోపోరా.
మా కుమారి, కుమారి,
టీవీ గట్టిరా
పోయిన వారం కూడా మీరు రాలేదు కదా ప్రార్థనకి, ఒకసారి పలకరించి వెళ్దామని వచ్చాను. రండి ఈరోజు సమయానికి.
బయలుదేరుతున్నా పాస్టర్ గారు.
ఆ సరేనయ్యా, రండి అమ్మా మీరు కూడా.
వస్తాను తప్పకుండా.
సరే మరి ఇలా. ఆ.
పాస్టర్ గారు.
వెళ్ళిపోయారా? అమ్మాయ్యా,
ఈ యాక్టింగ్ అసలు ఆస్కార్ ఇవ్వచ్చు. అమ్మా నేను ప్రార్థనకి వెళ్తున్నా, మీరు కూడా సీరియల్ ఆపు తొందర రండి.
రే తొందరగా చర్చికి వెళ్దాం రండి. ఇప్పుడు కన్నా వెళ్ళకపోతే వాక్యంలో మన పేర్లే చెబుతారు. తొందర రండి వెళ్దాం.
సరే సరే వస్తున్నాం పా.
బా అసలే లేట్ అనుకుంటే జడ అసలు కుదిరి చావట్ల. బైబిల్ ఎక్కడ పెట్టాను? పోయిన శనివారం కదా చర్చికి వెళ్ళింది, షెల్ఫ్లోనే పెట్టానే. మధ్యలో అసలు బైబిల్.
అల్పుడనైన నేను ఘన కార్యములను చేసేదను.
అల్పుడనైన నేను ఘన కార్యములను చేసెదను. నన్ను బలపరచువాడ నీ అందే సమస్తము చేసెదను.
ఏమైందో ఏమో ఆ సీరియల్ నిన్న నానంగా అది విషం తాగిందో ఏమో మరి, అసలే టెన్షన్గా ఉంది. నువ్వు ఏమైంది మా సీరియల్?
ఏమో ఆంటీ, నేను కూడా ప్రార్థన ఉందని ముందే వచ్చేసాను.
అయ్యో ఆ ఒక్క బిడ్డన్నా చూసి రావాల్సిందమ్మాయి.
ప్రియులారా, వాక్య భాగంలోనికి వెళ్దాం. ఒకసారి అందరూ హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది ఇంటి దగ్గర ఒకలా, చర్చిలో మరోలా ఉంటారు. చాలా చాలా వేరియేషన్ ఉండిద్ది వాళ్ళల్లో. ఇంటి దగ్గరికి వెళ్తే చాలు వాళ్ళు ఊసరవల్లిలా మారిపోతూ ఉంటారు. ఇంటి దగ్గర ఉన్నట్టు చర్చిలు అసలు చర్చికి రాగానే ఎక్కడ లేని భక్తి వచ్చేస్తుంది. స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు, ఏసయ్యా అసలు ఈ రోజు నన్ను నిన్ను వదిలిపెట్టనన్నట్టు మాట్లాడతారు. ఇంటికి వెళ్ళంగానే ఏం ఉండవు, సీరియల్స్, టీవీసు, ఫోన్లు, మిగతా ఏదైనా ఇంకా వాళ్ళకి అసలు ప్రార్థన అనేది గుర్తుకు రాదు ఆ వారంలో. మళ్ళీ లాస్ట్ చివరి ఇంక శనివారం రోజు సాయంత్రం గుర్తొస్తుంది, ప్రార్థనకు బయలుదేరతారు ఆదివారం ఉదయాన్నే. అప్పుడు బైబిల్ ఎక్కడా, బైబిల్ ఎక్కడా, ఇంక దుమ్ము తొలుపుతారు ఇంక బైబిల్కున్న దుమ్ము. అర్థమైందా? చాలామంది అలాగే ఉన్నారు. వీళ్ళని అసలు బైబిల్ ఏమని చెప్తుందంటే వేషధారులు అని చెప్తుంది.
ఏంటమ్మా దిగులుగా కూర్చున్నావు, ఏం చేస్తున్నావు? సరే తర్వాత మాట్లాడుకుందాం, కానీ నిన్న జరిగిన సీరియల్ ఏమైంది?
ఏంటా ఆంటీ మీరు ఇప్పుడే కదా పాస్టర్ గారు చెప్పారు మనకి.
ఏంటమ్మా నువ్వు ఇప్పుడే కదా పాస్టర్ గారు వాక్యాలను చెప్పారు మన గురించి, సీరియల్ చూస్తున్నారు అని. అయినా నువ్వు మారవా? నాకే చాలా సిగ్గేస్తుంది, నీకు సిగ్గేయట్లేదా అమ్మా?
అవునమ్మా, మన గురించి ఇవాళ చెప్పింది.
అసలు మనం బాప్తిసం తీసుకున్న అన్ని సంవత్సరాలు అవుతుంది.
నిజమే ఆంటీ, మనం బాప్తిస్మం తీసుకొని చాలా సంవత్సరాలు అవుతున్నా పాస్టర్ గారు మనం ప్రతి వారం చర్చికి వెళ్ళకపోతే ఎందుకు ఇంటికి వస్తారు, ఎందుకు ఇంటికి వస్తారని చెప్పి కానుకల కోసం వచ్చారేమో అనుకొని మనం పాస్టర్ గారిని అపార్థం చేసుకున్నాం. కానీ చాలా తప్పని నాకు ఇవాళ అర్థమైంది ఆంటీ. మనం కేవలం లోకంలో ఉన్న సుఖ సంతోషాల కోసం బ్రతుకుతున్నామేమో, సీరియళ్ళ కోసం, ఆ గొడవల కోసం, ఆ ప్రేమల కోసం పాకులాడుతున్నాం. కానీ పా- ఉచితంగా దేవుని ప్రేమ గురించి మనకి బోధిస్తుంటే మనం ఏమాత్రం లెక్క చేయకుండా ఇలా వేషధారులమై తయారైపోయాం ఆంటీ.
అవునమ్మా, వాక్యం విన్న తర్వాత నాకు కూడా మారాలి.